Hi everyone, welcome to news latest updates. 5 రోజులు వర్షాలు కురవబోతున్నట్లుగా weather report అయితే మనకి ఈ విధంగా అయితే సమాచారం అందింది ప్రస్తుతం. ఇక దీనికి సంబంధించి ఎక్కడ అని చూసినట్లయితే, ఇక ముఖ్యంగా తెలంగాణ స్టేట్కి సంబంధించి రాష్ట్రంలో ఈ నెల 19 వరకు వర్షాలు కొనసాగుతాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇవాళ ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, సిరిసిల్ల, హైదరాబాద్, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, వనపర్తి, అలాగే గద్వాల్ జిల్లాల్లో మోస్తరు వానలు కురుస్తాయింది. అలాగే ఉరుములు మెరుపులతో పాటు 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తాయంటూ yellow elert జారీ చేసింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఏదైతే తెలంగాణ స్టేట్కి సంబంధించి మరో 5 రోజుల పాటు అయితే భారీ వర్షాలు కురిసే సూచన ఉన్నట్లుగా మనకి హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే వెల్లడించింది. ఈ నేపథ్యంలో గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తున్న నేపథ్యంలో ప్రజలను అయితే ఎలర్ట్ చేసింది. అంతేకాకుండా ఆయా ప్రాంతాల్లో yellow elert అయితే జారీ చేసింది. అలాగే ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి నేడు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వివరించింది.